Tirupati ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు సభ్యత్వాన్ని మొదట స్వీకరించి జనసేన సభ్యత్వ నమోదును ప్రారంభించారు. Tirupati ఎన్జీఓ కాలనీలోని తన నివాసంలో జనసేన సభ్యత్వ నమోదును ప్రారంభించారు. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జనసేన క్రియాశీలక సభ్యత్వం కొనసాగనుంది. యాభై రెండు యూనిట్లుగా సభ్యత్వ నమోదు చేపట్టినట్లు ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో సభ్యత్వ నమోదు జరుగుతుందని ఆయన చెప్పారు. ఒక్కో డివిజన్లో రెండు వందల మంది క్రియాశీల సభ్యులు చేరేలా టార్గెట్ ఇచ్చినట్లు తెలిపారు. క్రియాశీలక సభ్యత్వం పొందే వాళ్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కల్పించారని ఆయన చెప్పారు. గ్రూప్ ఇన్సూరెన్స్ వల్ల అనుకోని దుర్ఘటనల్లో కార్యకర్తలు చనిపోతే ఐదు లక్షల రూపాయలు, స్వల్ప గాయాలైతే యాభై వేల రూపాయలు వారి కుటుంబాలకు అందుతాయని తెలిపారు. పదివేల మంది క్రియాశీల సభ్యులను చేర్చడం తమ ముందున్న లక్ష్యమని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, పొలకల మల్లికార్జున్, క్రేన్ రాయల్, రాజారెడ్డి, రాజేష్ యాదవ్, పగడాల మురళి, ముక్కు సత్యవంతుడు, ఆముదాల వెంకటేష్, దినేష్ జైన్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం ఈ రోజు నుంచి ప్రారంభించడం అని తెల తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు Tirupati నియోజకవర్గం నుంచి ఈరోజు అట్టహాసంగా Tirupati నియోజకవర్గంలో ఒక్కొక్క డివిజన్కు రెండు వందల క్రియాశీల సభ్యత్వాన్ని నమోదు చేయాలనేసి ఒక నియోజకవర్గానికి పదివేల మందిని చే నమోదు చేసుకోవాలనేసి కూడా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఆ దీని ప్రకారం అధ్యక్షుల వారి ప్రకారం ఈరోజు Tirupati లో మొదలుపెట్టి ఇరవై ఎనిమిది పది లోపల పదివేలు పూర్తి చేస్తామనేసి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జనసేన పార్టీ అట్టహాసంగా చేస్తుంది.
కార్యక్ర కార్యకర్తలు ఎవరైతే చాలా ఇబ్బందులు పడతారో, చనిపోయి ఒకనా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, అలాగే యాక్సిడెంట్ అయిన వాళ్ళకు కూడా యాభై వేల రూపాయలు, చనిపోయిన కుటుంబ సభ్యులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము లేకపోయినా జనసేన పార్టీ అండ ఉన్న ఆలోచనతో ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్సూరెన్స్, అలాగే క్రియాశీల సభ్యత కలిపి ఒక నిర్ణయం తీసుకున్నారు.